హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మాకు దగ్గరలో ఉండే మార్కెట్ని మీకు చూపిస్తాను. మార్కెట్ అనకన్నా సంత అంటే బాగుంటుంది కదా, ఎందుకంటే మార్కెట్ అనేది ఒకే దగ్గర ఎప్పుడు ఉంటుంది. కానీ సంతలు అనేవి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర పెడతారు. మాకు మండే పెడతారు, మాకు దగ్గరలో మా కాలనీలోనే పెడతారు. ఈ సంత అనేది చాలా బాగుంటుందండి. ఈ సంతలో ఇవి దొరుకుతాయి, ఇవి దొరకవు అనేసి ఏమీ ఉండదు. అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. బట్టలు దొరుకుతాయి, బాసనలు దొరుకుతాయి, వెజిటబుల్స్ దొరుకుతాయి, ఇంకా ఫ్రూట్స్ దొరుకుతాయి, ఇంకా అన్నీ చా అన్నీ దొరుకుతాయండి. చూడండి ఎంత బాగుంటాయో, ఫ్రెష్గా ఉంటాయి. నాకు ఈ సంతలో తీసుకోవడమే చాలా ఇష్టము. ఎందుకంటే వీళ్ళు అప్పుడే రైతుల దగ్గర కొనుక్కొని మార్నింగే తీసుకొని వస్తారు కదా. అలా కూడా మనం ఇలా తీసుకుంటే చిన్న చిన్న షాపుల దగ్గర, ఇలా కూరగాయలు పెట్టుకునే దగ్గర సంతల్లో తీసుకుంటే మనం ఇండైరెక్ట్గా ఆ రైతులకు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. అందుకోసమని నేను సంతలో తీసుకోవడానికి నేను ఎక్కువ మ్యాక్సిమం ఇష్టపడతాను. ఈ సూపర్ మార్కెట్లో ఇలా తీసుకుంటే అవి ఎప్పుడో తీ పెడతారు, ఇంకా ఐస్లో పెడతారు. అలా కాకుండా ఇలా తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా. ఫ్లవర్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉంటున్నాయో. ఎప్పుడు ఈ అబ్బాయి దగ్గర తీసుకుంటాను నేను. అక్క తీసుకో తీసుకో అంటాడు, చాలా బాగుంటాయి ఈ అబ్బాయి దగ్గర అయితే, అందుకోసమని అక్కడే తీసుకుంటాను. ఇంకా మేము అన్ని వెజిటబుల్స్ తింటామండి. ఇవి తింటాము ఇవి తినమని ఉండదు. కాకరకాయ ఏవి ఏ అంటే అన్నీ తింటాము. వీక్లీ వన్ టూ టైమ్స్ ఇంకా ఆకుకూర తింటాము. ఇంక మిగతా వన్ టైము అలాగా నాన్ వెజ్ తింటాము. మిగతా టైం అంతా వెజిటబుల్స్ తింటాము. ఇంకా మా అబ్బాయి కూడా అసలు ఇది తింటాను ఇది తిన్ను అని అనడు, అన్నీ తింటాడు. ఇక్కడ చూడండి పప్పాయిలు ఎంత బాగున్నాయో, అప్పుడే చెట్టుకి తెంపి తీసుకున్నట్లు ఉంది, అంత బాగున్నాయి పప్పాయి పప్పాయిలు కూడా. ఫ్రూట్స్ కూడా భలే ఉంటాయి. అందుకోసమని నేను ఫ్రూట్స్ కూడా మార్కెట్లోనే తీసుకుంటాను. ఇక్కడ నేను ఆలు తీసుకుందామనేసి వచ్చాను. ఆలు తీసుకునేటప్పుడు నాకు ఈ హార్ట్ సింబల్లో ఆలు కనిపించింది. భలే భలే కనిపించింది నాకైతే. ఇంక చూసి నవ్వుకున్నాను. ఇంటికి కూడా తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి మా వారికి ఇదేనండి నా హార్ట్ అనేసి ఇచ్చాను. ఇంకా ఇక్కడ ఆలు ఇంకా అన్నీ తీసుకుంటున్నాము. ఇంకా ఊరికి వెళ్తాను కదా, కొంచెమే తీసుకున్నానండి. ఎక్కువ తీసుకుని ఎందుకు అలా ఉండడం అని అనేసి. మా వారు ఉంటారు కానీ మనలాగా అన్నీ వండుకొని తినలేరు కదా, అందుకోసమని ఇంకా కొంచెమే తీసుకున్నాను. ఇంక తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా వీటిని అన్నింటినీ సర్దుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక ఆకు గురించి చెప్పాలి. అదేనండి ములమాకు. మనకు పల్లెటూరులో అయితే చాలా ఉంటుంది, ఇక్కడంటే అప్పుడప్పుడు దొరుకుతుంది కదా. నేను ఎప్పుడు నాకు దొరికితే అప్పుడే తీసుకుంటాను. నాకు మార్కెట్లో కనిపించింది అంటే కంపల్సరీ తీసుకుంటాను. మేమందరం బాగా తింటాము, అది చాలా హెల్దీ కదా. ఆకులు అన్నిటికన్నా రారాజు ఈ ములమాకు కదా, అందుకోసమని నేను కంపల్సరీ తీసుకుంటాను. ఇగోండి మొత్తం తీసుకొని తక్కువే తెచ్చుకున్నాలే, ఇంక ఊరు వెళ్తామని అనేసి వీటన్నిటిని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకు ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.